రాజ్ అలాగే యామిని వాళ్ళిద్దరూ కూడా అలా కారులో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇక వాళ్ళైతే రీసార్ట్కి వెళ్ళటంతో అక్కడ ఉన్న రాజు తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు. ఆ రీసార్ట్కి కళావతి గారు రాగానే కళావతి గారికి వెంటనే నా మనసులోని మాటను చెప్పేస్తాను. నా మనసులో మాటను చెప్పేసి ఆవిడ్ని ఎలాగైనా సరే పెళ్ళికి ఒప్పిస్తానని చెప్పి రాజు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా రాజు అయితే కావ్యకి ఎలా ప్రపోజ్ చేయాలా అని చెప్పి తనైతే ప్రిపేర్ అవుతూ ఉంటాడు. ఇంతలో ఆ పక్కనే ఉన్న యామిని అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. ఆ కావ్యకి నిన్ను దగ్గర అవను బావా, ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గర అవను. ఈ రోజే నువ్వు నా సొంతం అయిపోతావు. నువ్వు నా సొంతం అయిపోతే ఇక నువ్వు తలదించుకొని నా మెడలో తాళి కడతావు, చూస్తూ ఉండు బావా. నేను చేసిన పనికి నువ్వు నన్నే తాళి నా మెడలోనే తాళి కడతావని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు యామిని వాళ్ళిద్దరూ కూడా రిసార్ట్కి వస్తారు. ఇక రిసార్ట్కి రావటంతో ఇద్దరు కూడా కారు దిగి లోపలికి వెళ్తూ ఉంటారు. అలా లోపలికి వెళ్ళాక అక్కడ ఉన్న యామిని రాజుని తన సొంతం చేసుకోవాలని అనుకుంటుంది. ఇక రాజు అయితే కళావతి గారు ఎప్పుడు వస్తారో ఏంటో అని చెప్పి అక్కడే అలా ఎదురు చూస్తూ బయట డోర్ వైపు అయితే పదే పదే చూస్తూ ఉంటాడు. ఇక యామిని మాత్రం రాజుని దగ్గరకు తీసుకొని రాజుతో సరదాగా తన మీద అయితే చేతులు వేస్తూ ఉంటుంది. అది చూసి రాజు చాలా చిరాకు పడుతూ ఉంటాడు. అసలు ఏంటి యామిని ఏం చేస్తుంది అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో అదే రీసార్ట్కి అయితే కావ్య వస్తుంది. ఇక కావ్య రావటంతో ఎక్కడ ఉన్నారో ఏంటో ఈయన అని అని చెప్పి తనైతే కారు దిగి వెంటనే లోపలికి వస్తూ ఉంటుంది. ఇంతలో లోపల ఉన్న యామిని అయితే రాజుని సొంతం చేసుకోవడం కోసం తన ప్లాన్ అయితే వేస్తుంది. ఇక కావ్య వచ్చి రాజుని కాపాడగలదా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.